వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి రెండు వందల తొంభై ఒకటో పాట పాడుకుందాం. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును, ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును. గరిమతోడా నీవు గైకొను, గరిమతోడా నీవు గైకొను, నిరతముండెడి ధనమును. ధరణిలోని ధనములెల్లా ధరణి పాలైపోవును. యేసునందు నిత్య జీవ విపుడు దేవుడిచ్చును. యేసునందు నిత్య జీవ విపుడు దేవుడిచ్చును. తీసుకొనుము దాని వేగము, తీసుకొనుము దాని వేగము, దివ్యవరముగ నమ్మికన్. ధరణిలోని ధనములెల్లా ధరణి పాలైపోవును. విడువు నీదు పాపములను తడువు చేయు బోకుమి, విడువు నీదు పాపములను తడువు చేయు బోకుమి. విడువకున్నా నీకు గల్గు, విడువకున్నా నీకు గల్గు, వేదనది కాంబు పో. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును. దేవకృపను బోలు నాటి దివ్య భాగ్యమొకటియున్, దేవకృపను బోలు నాటి దివ్య భాగ్యమొకటియున్. నీవు చూడబోవు మిత్ర, నీవు చూడబోవు మిత్ర, నేటనెచట వెదకినన్. ధరణిలో నీ ధనములెల్లా ధరణి పాలైపోవును.
సరే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో మలాకి గ్రంథంలో నుండి మనం కొన్ని పాఠములను నేర్చుకుంటూ ఉన్నాం. ప్రాముఖ్యంగా ఏడు ప్రశ్నలు ఆ ప్రజలు దేవునికి తిరుగుబాటు చేస్తూ అడుగుతూ ఉన్న ఆ ప్రశ్నలు, ఒకవేళ మనం కూడా దేవునిని ప్రశ్నిస్తున్నామా అని పరీక్షించుకుంటూ ఆ ప్రశ్నల ద్వారా కొన్ని పాఠములను మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు మూడు ప్రశ్నలను మనము ధ్యానం చేసుకున్నాం. ఈరోజు నాలుగవ ప్రశ్నను మనం జ్ఞాపకం చేసుకుంటే మలాకి గ్రంథము నాలుగవ రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తాం. మీ మాటల చేత మీరు యెహోవాను ఆయాస పెట్టుచు దేని చేత ఆయనను ఆయాస పెట్టుచున్నామని మీరు అడుగుచున్నారే. దుర్మార్గులు యెహోవా దృష్టికి మంచివారు, వారి యందు ఆయన సంతోషపడును. లేక న్యాయకర్త యగు దేవుడు ఏమాయనని చెప్పుకొనుట చేతనే మీరు ఆయనను ఆయాస పెట్టుచున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మా ఈ భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రజలు దేవునికి వేస్తూ ఉన్న మరొక ప్రశ్న ఏంటి అని అంటే, మేము దేని చేత ఆయనను ఆయాస పెట్టుచున్నాము అని అడుగుతూ ఉన్నారు. ఈ సందర్భంలో దేవుడిస్తూ ఉన్న ఆ యొక్క రెస్పాన్స్ను మనం జ్ఞాపకం చేసుకుంటే, దుర్మార్గులు యెహోవా దృష్టికి మంచివారుగా ఉంటూ ఉన్నారు. అయినా దేవుడు వాళ్లకు ఏ విధమైన కీడు చేయట్లేదు, వాళ్ళను దేవుడు శిక్షించట్లేదు, వారికి ఇంకా దేవుడు అభివృద్ధే కలగజేస్తూ ఉన్నాడు అనే సత్యాన్ని వారు ఆలోచన చేస్తూ ఉన్నారు. దేవుడు వాళ్ళ పట్ల పక్షపాతం చూపిస్తూ వాళ్ళు చెడు చేస్తూ ఉన్నా వాళ్ళకి అభివృద్ధి ఇస్తున్నాడు అనే భ్రమలో ఆ ప్రజలు ఉంటూ ఉన్నారు. కానీ పరిశుద్ధ గ్రంథము యెషయా గ్రంథంలో క్లియర్గా మనకు చెప్పే మాటను జ్ఞాపకం చేసుకుంటే, దేవుని తలంపులు మన తలంపుల వంటివి కాదు. దేవుడే చెప్తూ ఉన్న మాట, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు అనే మాట చెప్తూ ఉన్నాడు. ప్రతి పాపి తన పాపమును గ్రహించి పశ్చాత్తాపము పొందడానికి దేవుడు ప్రతి వారికి అవకాశం ఇస్తూ ప్రతి వారి పట్ల దీర్ఘశాంతాన్ని కనబరుస్తాడనే సత్యము మనకందరికీ ఖచ్చితంగా తెలుసు. అయితే ఆ ప్రజలు తమకు వచ్చిన ఆ యొక్క కష్టాన్ని బట్టి, లేదంటే తమ ఎదురుగా తాము దుర్మార్గులని ఎవరు అనుకుంటూ ఉన్నారో వారిని దేవుడు వెంటనే తీర్పు తీర్చాలి, వారికి వెంటనే దేవుడు శిక్ష విధించాలి అనే ఆలోచనతో వాళ్ళు దేవునిని తప్పుపట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడూ కూడా పాపమును సహించేవాడు కాదు. కానీ పాపము చేస్తూ ఉన్న ప్రతి వారు ఆ పాపమును తెలుసుకొని దానిని విడిచిపెట్టి మనస్ఫూర్తిగా దేవుని వైపుకు తిరగాలి అనే ఆలోచనతో ప్రతి వారి పట్ల దేవుడు దీర్ఘశాంతాన్ని కలిగి ఉంటూ ఉన్నాడు. అందులోనే దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప కనిపిస్తూ ఉంది. అయితే ఈ ప్రజలు దానిని అర్థం చేసుకోలేక వాళ్ళు దేవునిని ప్రశ్నిస్తూ, శోధిస్తూ ఆయనను అవమానపరుస్తూ ఉన్నారు, లేకపోతే ఆయాస పెడుతున్నారు అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితం వరకు వచ్చినప్పుడు ఒకవేళ మనము ఎటువంటి ఆలోచనలో ఉంటూ ఉన్నాం? మన చుట్టూ ఉన్న అనేక మంది అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు, ఒకవేళ వారు అన్య విశ్వాసాలకి సంబంధించిన వాళ్ళైతే, ఒకవేళ వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్న వాళ్ళైతే, ఒకవేళ వాళ్ళు క్రైస్తవులను క్రీస్తును నిందిస్తున్న వారు కూడా ఒకవేళ అభివృద్ధి చెందుతూ ఉంటే వాళ్ళను చూసి మనం ఏ విధంగా ప్రతిస్పందిస్తూ ఉన్నాం? వాళ్ళను బట్టి దేవుణ్ణి మనము ప్రశ్నిస్తూ ఉన్నామా? లేకపోతే వాళ్ళ యొక్క మార్పు కొరకు మనము ప్రార్థిస్తూ ఉన్నామా? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన పాపమును ద్వేషించాడు, కానీ పాపులనందరినీ కూడా ఆయన ప్రేమించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆ పాపులందరూ మారు మనసు పొందవాలని అనేది దేవుని యొక్క ఉద్దేశం. కానీ ఇక్కడ ఈ ప్రజలు పాపమును ఎంత ద్వేషిస్తూ ఉన్నారో, పాపం చేస్తూ ఉన్న ప్రజలను కూడా అంత ద్వేషిస్తూ ఉన్నారు. వారి యొక్క ఆలోచనే కరెక్ట్ కాబట్టి వాళ్ళ ఆలోచన ప్రకారం దేవునికి వ్యతిరేకంగా ఉన్న అందరినీ కూడా చంపేయాలి, తీర్పు తీర్చాలి, శిక్షించాలనే ఆలోచనతో వాళ్ళు ఉంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మనము అటువంటి ఆలోచన కలిగి ఉంటే ఇప్పుడే మన యొక్క ఆలోచనను మనం మార్చుకోవాల్సిన వాళ్ళమై ఉన్నాం. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా పాపమును సహించేవాడు కాదు. ఏ విధమైన పాపముకైనా దేవుడు ఖచ్చితంగా తీర్పు తీర్చేవాడుగానే ఉంటాడు. ప్రతి పాపి మరలాలనే ఆలోచనతో ఆయన అందరి పట్ల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడనే సత్యాన్ని మనము గ్రహించి ఆ ప్రజల వలె దేవునిని ఆయాస పెడుతూ ప్రశ్నించకుండా దేవుని కొరకు మనం జీవిస్తూ ఇహలోకంలో ఆయనకు సాక్షులుగా వర్ధిల్లడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక పర్యాయము ప్రభువా నాలుగవ ప్రశ్నను మేము ధ్యానం చేసుకోవడానికి కృప చూపించారు. ప్రభువా, ఇహలోకంగా మా జ్ఞానము పరిమితమైనది, మీ జ్ఞానము అపరిమితమైనది. ఎందుకొరకు దుర్మార్గులను ప్రభువా పాపమును ఇంకనూ నీవు సహించి అవకాశం ఇస్తూ ఉన్నావు? మేమైతే ఎరుగము. మా ఆలోచనలు వేరు, నీ ఆలోచనలు వేరు. నీ చిత్తం ఏమైనప్పటికీ అందుకు మేము ప్రభువా లోబడడానికి కృప దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి దిన కార్యక్రమాల్లోకి మేము ప్రవేశిస్తూ ఉండగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి ప్రభువా తలపెట్టిన ప్రతి పనిని విజయవంతంగా ముగించుకోవడానికి కృప దయచేసి, రాత్రికాల సమయంలో మంచి విశ్రాంతిని అనుగ్రహించి, నిశ్చితమైతే ప్రభువా మరొక నూతనమైన దినంలోనికి మేము ప్రవేశించి నీవు అనుగ్రహిస్తూ ఉన్న ఈ ఆత్మీయ మన్నాను భుజించు కృపను మాకు దయచేయమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.